Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల యొక్క పోరాట ఫలితమే ఈ రోజుకి యాభై లక్షల రూపాయల ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాలో జమ చేయించగలిగినాం. ఎందుకంటే ఈ దీక్షా శిబిరం మేము తీసేస్తాం, ఒక సమస్య పరిష్కారం అయింది లేబా అని చెప్పి పాపం డిఎస్పీ గారు, వన్ టౌన్ సిఐ గారు అందరూ కూడా సంతోషపడతారు. నేను కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. విజ్ఞప్తి స్వామి మిమ్మల్ని శాసనం కాదు, విజ్ఞప్తి చేస్తున్నాడు రాచమల్లు తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఆ ముప్పై ఎనిమిది లక్షలు కూడా కట్టండి, అది ప్రజాధనం. మిగిలిన GST ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎగరగొట్టేదానికి వాళ్ళు పథకం రంగం సిద్ధం చేసినారు. మొట్టమొదట మున్సిపల్ కమిషనర్ వరదరాజరెడ్డి కోసం, కొండారెడ్డి కోసం ఉదాసీనత వ్యవహరించిన మాట నిజం. ఇందులో ఆయనేమి లంచం తీసుకోలే, ఇందులో ఆయనేమి లంచం తీసుకోలే, అవినీతి చేసినాడని నేను చెప్పను. కానీ చట్టాన్ని ఉల్లంఘించినాడని మాత్రం చెప్పగలుగుతా. అది కొండారెడ్డి చేత, వరదరాజరెడ్డి గారి చేత బలవంతపుగా తనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కూడా చట్టాన్ని ఉల్లంఘించినాడు. కాకపోతే ఈ ముప్పై నాలుగు లక్షలు GST వాళ్ళు ఎగరగొట్టకుండా రాబట్టాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారి పైన ఉంది. ఒకవేళ GST మనది కాదు కదా అని ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ప్రజలు పొరపాటు ప్రజలు ప్రజలు పొరపాటు పడినట్టే. GST డిపార్ట్మెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు సగము, స్టేట్ గవర్నమెంట్కు సగము చెల్లినప్పటికీ కూడా అది మున్సిపల్ ఖజానాలో పడిన తర్వాత అది స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఒకవేళ వాళ్ళు కట్టకపోతే గన మున్సిపల్ ఖజానా నుంచి మనకు ఉండబడిన డబ్బులోనే సెంట్రల్ గవర్నమెంట్కు స్టేట్ బ్యాంక్ గవర్నమెంట్ మనం కట్టాల్సి వస్తుంది. కాబట్టి మన డబ్బు పోతుంది పోదులే అని ఎవరైనా అనుకుంటే పొరపాటు, మన డబ్బు పోతుంది. ఈ సత్యాన్ని ప్రజలు గమనించాలా, మున్సిపల్ కమిషనర్ గారు గమనించి ఆ డబ్బు రాబట్టే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో మేము నడిపినాం ఎగ్జిబిషన్, మా వాళ్ళే నడిపినారు. ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పార్టీ మా పార్టీకి సంబంధించిన మా మనుషులే, నన్ను ప్రేమించే అభిమానులే, నా కార్యకర్తలే, నా నాయకులే ఉంటారు, నాకు పేరు తెలియదు. రెండు వేల పంతొమ్మిదిలో మా వాళ్ళు అసలంతా చెల్లించినారు, అసలంతా చెల్లించినారు. చెల్లించి GSTలో కూడా ఫార్టీ పర్సెంట్ చెల్లించినారు కొండారెడ్డి గారు. GSTలో కూడా ఫార్టీ పర్సెంట్ చెల్లించినారు, సిక్స్టీ పర్సెంట్ ఎగరగొట్టినారు. ఆ సిక్స్టీ పర్సెంట్ మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంత అని ఒకసారి చూస్తే కనుక ఎనిమిది లక్షల రెండు వేల నలభై రూపాయలు ఎగరగొట్టినారు. రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు కూడా మా వాళ్ళే నిర్వహించినారు, మొత్తం డబ్బు చెల్లించినారు మా వాళ్ళు. GST కూడా సిక్స్టీ పర్సెంట్ చెల్లించినారు, నలభై శాతం ఎగరగొట్టినారు. ఆ నలభై శాతం మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంతంటే ఏడు లక్షల పదివేలు, ఏడు లక్షల పదివేలు.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మీరు ముందు చూపించిన ఈ పర్టికులర్ ఫామ్స్లలో పదహైదు లక్షలు ఆల్రెడీ జమ చేశారని చూపించారు. ఇప్పుడు వస్తే అది ఏడు లక్షలకి అయింది. అంటే అది అప్పుడు ఖజానాలకు జమ అయ్యింది అని చెప్పి చూపించకపోయినట్టే కదా.
వాళ్ళు ఎవరైనా కొట్టేసినారేమో అధికారులు.
అది అధికారులు.
రెండు వేల ఇరవై రెండు మా వాళ్ళే నిర్వహించినారు. ఆ రోజు ఏమి ఎగరగొట్టలే. కారణం ఏం తెలిసినా మేము టికెట్టే పెట్టలే. రెండు వేల ఇరవై రెండులో మేము ప్రవేశ రుసుమే పెట్టలే. ఇంకా ప్రవేశ రుసుమే పెట్టనప్పుడు మాకు GST వర్తించదు. కాబట్టి GST మాకు వర్తించదు కాబట్టి మిగతా వేలం పాటలో పాడిన మొత్తాన్ని మేము చెల్లించినాం. ఎవరైనా టికెట్ లేకుండా GST కట్టాలని చెబితే మేము కోర్టు కూడా పోతాం. ఏ అధికారులు మాకు ఆ కాగితం ఇస్తే కన్నా ఆ కాగితం తీసుకొని మేము కోర్టు పోయేదాన్ని కూడా సంసిద్ధంగా ఉండాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మేము ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం. ఫ్రీ ఇచ్చిన తర్వాత ఏ విధంగా మేము GST కట్టాలని చెప్పి మమ్మల్ని ప్రభుత్వం అడుగుతుంది? అడగదు. అందుకే మమ్మల్ని అడగలే. ఇరవై మూడులో ఇరవై మూడులో కూడా మేమే నిర్వహించినాం. ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం ప్రజలకు. అందుకే GST వర్తించదు. ఐదు సంవత్సరాలు
అది అధికారులు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఫ్రీ ఎంట్రీ పాస్ చెప్తున్నారు కదా, అది మీరు గెజిట్లో పొందుపరిచారా? మేము GST కట్టము, ఫ్రీ ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి మేము GST కట్టము అని చెప్పి గెజిట్లో పొందుపరిచారు.
ఎప్పుడు లేఖ ఇచ్చినాం కమిషన్కు ముందే, పెట్టక తెలికే అన్నీ ఉంటుంది.
ఆ లేఖ ఏమన్నా రికార్డు.
ఇచ్చినాం ఏమని, మేము ఫ్రీ రుసుము ప్రవేశ రుసుము టికెట్ లేకుండా ఇస్తాం కాబట్టి మాకు GST వర్తించదు, ఆ కండిషన్స్తోనే మేము ముందుకు పోతున్నామని. ఎప్పుడైనా ఎవరైనా ఊర్లో ప్రజలు అడిగినా చెప్తారు, మరి నీ పాసులో వాళ్ళు మాకు ఊరికి నూరు రూపాయలు లెక్క తీసుకోకుండా ఊరికి పెట్టడం మళ్ళీ వాళ్ళను GST కట్టంటే ఎట్ట కడతారు అసలు టికెట్ మీద GST కట్టేదని చెప్పి ప్రజలే వాళ్ళ దండయాత్రకు వచ్చారు.
అంటే GST వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్ ఏంటంటే మున్సిపాలిటీ రెంట్కి ఇచ్చింది ఎగ్జిబిషన్ అంతవరకే, మిగతావి మాకు సంబంధం లే. వాళ్ళు అవతల వాళ్ళకు లీజ్కి ఇచ్చుకుంటారో ఇంకోటి ఇచ్చుకుంటారో మాకు సంబంధం లే, మా GST మాత్రం మాకు కట్టాల్సిందే అని GST వాళ్ళ వాదన.
కండిషన్స్ను మేము ముందుగానే చెప్పినప్పుడు, అంటే GST లేకుండా మేము ఫ్రీ కాస్ట్ ఇచ్చేటప్పుడు మేము GST కట్టము అని చెప్పినప్పుడు, లెటర్ ఇచ్చినప్పుడు అది మాకు సంబంధించిన అంశం కాదు, వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం, మాకు సంబంధం అయితే లేదు. ఐదు సంవత్సరాలు కూడా ఇంతే, GST మాకు వర్తించదు. ఒకవేళ వర్తిస్తుందనే విషయం ఏదైనా వాళ్ళు చెప్తే కోర్టుకు పోతాం, కోర్టు పోయి కోర్టులో ఆర్డర్ తీసుకొని వేస్తాం. ఒకవేళ కోర్టు మాకు ఆర్డర్ ఇవ్వకుండా పోతే కనుక అప్పుడు వేలంపాట పాడేటప్పుడు చెప్తాం ఏమని, మీరు ఫ్రీ పెట్టుకో ఫ్రీ పెట్టుకోకపో మాకు సంబంధం లేదు, GST కట్టాల్సిందని చెప్తాం. అప్పుడు అది కూడా కట్టే ఫ్రీ పెడతాం.
Thank you thank you.
ఇప్పుడు మరి కొన్నాటిని అడగాల మీరు ఏమని, లెక్క కట్టమని, డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఉంది తీసుకొని వస్తే పెద్ద ఆయన నేను వస్తా, మా కాజా వస్తాడు, నేను కూడా రానులే, పదహైదు లక్షలు మా కాజా తీసుకొని వస్తాడు. ఈ రెండు కలిపితే పదహైదు లక్షల పన్నెండు వేలు కట్టాల మా వాళ్ళు. సుమారుగా ఎనభై లక్షల రూపాయలు ఎగరగొట్టినారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక సంవత్సరం పూర్తిగా కట్టి నాలుగు సంవత్సరాలు మీరు ఎగరగొట్టిన డబ్బు, నిన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎగరగొట్టిన డబ్బు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎగరగొడితే కనుక అంతా కలిపితే ఎనభై లక్షలు అవుతుంది కొండారెడ్డి. మా వాళ్ళ డబ్బు నేనే కడతా పదహైదు లక్షలు, ఈ డబ్బు నువ్వు కడతావా అని అడుగుతాను.
ఈ డబ్బును కడతావా కొండారెడ్డి అంటనా. ఎగరగొట్టే డబ్బును కట్టి మన ఇద్దరం కలిసి ఒక మంచి సందేశాన్ని ఇద్దాం రేపు. ఏమని? ఇక ఎవ్వరే గారి రేపు సంవత్సరం వేలంపాటలు మీ ఇష్టానుసారం పాడి GST ఎగరగొడతాంలే, అసలు ఎగరగొడతాంలే అనుకుంటే కుదరదు. ఇదే దీక్షా శిబిరం ఇక్కడ పర్మనెంట్గా ఉంటుంది. అదే కోర్టులో న్యాయస్థానంలో కేసులు వేస్తాం. తద్వారా మున్సిపల్ అధికారులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రేపు సంవత్సరం కూడా ఎవడైనా ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే ఇటువంటి దీక్షా శిబిరాలే వెలుస్తాయి, కోర్టులో కేసులు అవుతాయి, మీ మీద ఒత్తిడి అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఐదు సంవత్సరాలు ఎగ్జిబిషన్కు ప్రవేశ రుసుం ఉండదు. ఐదు సంవత్సరాలు ఎగ్జిబిషన్కు ప్రవేశ రుసుము ఉండదు. ఫ్రీ కాస్టే ప్రజలకు ఇస్తాం.